ఇప్పుడు మనం ఖమ్మం పార్లమెంట్ సెగ్మెంట్లోని అశ్వరావుపేట అసెంబ్లీలో ఉన్నాం. ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలతో మనం చిట్ చాట్ చేద్దాం. నమస్తే భయ్య, పేరన్నా?
నమస్తే అన్న. హర్షిత్ అన్న.
హర్షిత్. హర్షిత్ భాయ్, ఇప్పుడు మనం మన అశ్వరావుపేటలో ఉన్నాం. ఇది ఖమ్మం పార్లమెంట్ కిందకు వస్తుంది. భారతదేశంలో ఇప్పుడు అతిపెద్ద ఎన్నిక జరగబోతుంది, ఐడియా ఉందా? ఎంపీ ఎలక్షన్ ఎవరు ప్రధాని అవుతారు ఈసారి?
ఉందన్న.
ఎవరు కోటేస్తారు?
మోదీకే అన్న మా ఓటు.
మోడీ గారు మళ్ళీ అవుతారా?
మోదీ గారికే అన్న.
రాహుల్ గాంధీ కాలేడా?
కాలేడన్న.
మన ఖమ్మం పార్లమెంట్లో వచ్చేసరికి 7 అసెంబ్లీలు ఉన్నాయి. 7 అసెంబ్లీలో 7 కాంగ్రెస్ ఉంది. అందులో రూరల్ అంటే ఇక్కడ ఎస్టీ నియోజకవర్గం వచ్చేసరికి మనకి ఇది అశ్వరావుపేట. ఇక్కడ అభివృద్ధి ఎట్లా జరిగింది? ఏమైనా సమస్యలు ఉన్నాయి అశ్వరావుపేటలో?
చిన్న చిన్నవి ఉన్నాయన్న. డివైడర్ సగం కట్టి ఆపేశారన్న రోడ్డు మధ్యలో.
ఓకే
ఇంకోటి పేపర్ బోర్డు అన్న. మాకు మసి ఎక్కువ వస్తుందన్న దీనివల్ల. పొల్యూషన్ కూడా బాగా ఎక్కువైపోయింది దీనివల్ల.
ఓకే, పొల్యూషన్ బాగా ఎక్కువ అవుతుంది. ఓకే, బీజేపీ అభ్యర్థి ఎవరో తెలుసా?
తాండ్ర వినోదరావు అన్న.
తాండ్ర వినోద్. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ వాళ్ళు ఇంకా డిసైడ్ చేయలేదు.
నామా నాగేశ్వరరావు. డిసైడ్ చేయలేదన్న.
ఓకే, ఇప్పుడు ఇక్కడ ఎవరు గెలిచే ఛాన్స్ ఉందంటారు? బీజేపీ గెలుస్తుందా, బీఆర్ఎస్ గెలుస్తుందా, కాంగ్రెస్ గెలుస్తుందా?
బీజేపీ అన్న.
వినోద్ రావు గారు గెలుస్తారంటారు.
అంతే అన్న.
ఎన్ని ఓట్లు ఉన్నాయి మీకు?
మా ఇంట్లో 4 ఓట్లు అన్న.
4 ఓట్లు బీజేపీకి పడతాయా?
బీజేపీకే అన్న.
పక్కా?
పక్కా.
సో ఈసారి 4 ఓట్లు మీ ఫ్రెండ్స్తో కూడా వేపిస్తావా?
వేపిస్తా అన్న.
పక్కా?
పక్కా అన్న.
పక్కా. ఎందుకు మోడీ అంటే అంత అట్రాక్టివ్ ఎందుకు అవుతున్నావు?
మన హిందూ ధర్మాన్ని నిలబెట్టారన్న అయోధ్య అంతా. అంతే అన్న.
దాని గురించి ఓటేస్తాం అనుకుంటా. Okay, thank you.
Okay.
నమస్తే భాయ్, ఎక్కడన్నా మీది?
నమస్తే అన్న, మాది ఇక్కడ అశ్వరావుపేట అన్న, లోకల్.
అశ్వరావుపేట లోకల్. ఎట్లుందన్న ఎలక్షన్ హవా ఇక్కడ హడావుడి మొత్తం?
మంచిగా ఉందన్న. ఇంకా కాంగ్రెస్ అభ్యర్థి ప్రకటించలేరు, కానీ దానికన్నా ముందే భారతీయ జనతా పార్టీ చాలా వేగంగా వెళ్తుంది ప్రచారంలో.
బీఆర్ఎస్ అన్న
బీఆర్ఎస్ ప్రస్తుతానికి వారి డైలమాలో ఉన్నారు. వాళ్ళ నుంచి ఏం స్పందన కూడా లేదు.
చేయాలా చేయాలి?
మేజర్గా మన భారతీయ జనతా పార్టీ ప్రభావం అయితే ప్రస్తుతానికి ఉంది ఇక్కడ.
ఇప్పుడు మీరు ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు?
సో
ఎవరు ప్రధానిగా కావాలనుకుంటున్నారు ఈసారి?
మనం లోకల్లో చూసుకుంటే, మనం సెంట్రల్ ఓరియంటెడ్గా చూసుకుంటే భారతీయ జనతా పార్టీ చాలా వాళ్ళ పథకాలు కానీ, స్కీమ్స్ కానీ, పాలసీ కానీ ఇక్కడ ఎస్టీ ఈ కమ్యూనిటీ ఏరియాలో అశ్వరావుపేటలో చాలా విశ్వకర్మ, పిఎంఈజీపీ ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఇలా చాలా యూనిట్స్ ఎస్టాబ్లిష్మెంట్ చేస్తారు. సో స్టేట్ గవర్నమెంట్కి ఏం సంబంధం లేదు ఆ యూనిట్స్ గురించి, సెంట్రల్ ఓరియంటెడ్ స్కీమ్స్ కాబట్టి ఆ స్కీమ్స్ వల్లనే వీళ్ళంతా లబ్ధిదారులు అందరూ ఎక్కువ ఉన్నారు ఈ ఏరియాలో. సో ఒకవేళ సెంట్రల్ ఎంపీ సిట్టింగ్ సీట్ ఇక్కడ గిట్ట పక్కా వెళ్తే సో వినోదరావు గారికి కూడా ఛాన్స్ ఉన్నట్టు అని మాకు అనిపించింది, వారికి సెంట్రల్ మినిస్టర్ ఇచ్చే అవకాశం ఉందని. సో వారు సెంట్రల్ మినిస్టర్ అయితే ఈ అశ్వరావుపేట కాన్స్టిట్యున్సీ మొత్తం చాలా వేగంగా అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రధాన సమస్యలు అశ్వరావుపేటలో రోడ్స్ ఇక్కడ వైడర్ చేయాలి, రైల్వే లైన్ రావాలని ఇక్కడ కోరుకుంటారు, ఇది ఒక హార్టికల్చర్ హబ్ చేయాలని కూడా కోరుకుంటారు. సో గ్రామాల్లో కూడా చాలా వ్యతిరేకత ఉంది. పోయిన ప్రభుత్వంతో కంపేర్ అయితే వారు ఏం సమస్యల్ని తీర్చలేని ఒక నెగిటివిటీ అవుతుంది. సో దాన్ని క్యాచప్ చేసుకొని ఇప్పుడు వెళ్తే బాగుంటుంది.
ఇప్పుడు బీఆర్ఎస్ మీద వ్యతిరేకత కాంగ్రెస్ వచ్చింది కదా, ఈ 100 రోజుల పరిపాలన ఎట్లుందంటారు కాంగ్రెస్ పరిపాలన?
100 రోజుల పరిపాలన మనకు తెలిసింది ఏముంది, రోజు చూస్తున్నదే. దాని మీద కామెంట్ ఏం చేయకుండా అంతేం లేదనే నా ఒపీనియన్.
అంటే సేమ్ కాపీ పేస్టా పాత గవర్నమెంట్కి కాపీ గవర్నమెంట్కి?
కాపీ పేస్ట్ అంటే వీళ్ళకి ఇచ్చిన సమయం తక్కువనే కావచ్చు, కానీ వాళ్ళు ధీమా ఇచ్చారు 100 రోజుల్లో ఇది చేయాలి కానీ. సో వాళ్ళ 100 రోజుల్లో అదే ధీమాతో అయితే భారీ మెజార్టీతో గెలిపిస్తుండే. సో చేయలేరు కాబట్టి వాళ్ళే అదేం చేయలేదు.
రుణమాఫీ చేస్తాను చేయలే,
ఆ ప్రభావమే ఇప్పుడు వారికే వ్యతిరేకత ఉంది.
కరెంట్లో పోతున్నాయా?
కరెంట్లు పోతున్నాయి అంటే మనం ఉన్నాం అన్న రోజు అదే పరిస్థితి వస్తుంది పోతుంది.
మరి అప్పుడు చెప్పి కరెంట్ అసలు పోదు 24 గంటలు అనగా పోతుందా కరెంటు?
అదేనా ఓట్లు వేయించుకునే ముందు ఒక మాట, వేయించుకున్న తర్వాత ఒక మాట. సో ఇక ప్రజలకు ఉండాలి.
నీటి సమస్య ఏమైనా ఉందా అన్న ఇక్కడ?
నీటి సమస్య అంతేం లేదన్న, కానీ కొన్ని ప్రాజెక్టులు కొంచెం పెండింగ్ ఉన్నాయి. సో వీటిని ఈ మండలాల అశ్వరావుపేట కాన్స్టిట్యున్సీ, ములకలపల్లి, దమ్మపేట అటు సైడ్ కొంచెం లోలు ఉంది. ఆ ప్రాజెక్ట్స్ కొంచెం క్లియర్ చేసైతే పోయిన ప్రభుత్వం తేడా ఈ ప్రభుత్వం తేడా అనేది వినోద్ గారు చూపేగట్టగలిగితే నెక్స్ట్ ఎంపీ అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా భారీ మెజార్టీతో మనం గెలవచ్చు.